Hi guys, welcome back to Lalitha mini vlogs. ఈ వ్లాగ్ ఏంటంటే నేను నైట్ డిన్నర్ లోకి దోస పెట్టానండి. దానికి కాంబినేషన్గా టమాటా చట్నీ కూడా చేశాను. అయితే దోశ అనేది చాలా దూదిలా, చాలా స్పాంజ్లా, చాలా క్రిస్పీగా, చాలా చాలా బాగా వచ్చింది. అలాగే చాలా టేస్టీ, మంచి ఫ్లేవర్తో చాలా బాగా వచ్చిందండి. అంటే ఫ్లేవర్ ఎలా వస్తుందంటే మనం వేసుకునే ఇంగ్రీడియంట్స్ బట్టి వస్తుంది. మంచి ప్రోటీన్ ఫుడ్ కూడా అండి. అందులో బియ్యం పప్పు కాకుండా ఇంకా కొన్ని పప్పు దినుసులు కూడా వేసి చేశాను. చాలా చాలా బాగా కుదిరింది. చాలా టేస్ట్ అని కూడా ఉంది. పిల్లలు ఒకటి తినవలసింది రెండు కూడా తింటారండి, అంత బాగా వస్తుంది అనమాట. అలాగే మీరు ఎప్పుడైనా చేశారా లేదని కామెంట్ చేయండి. అలాగే మీరు దోశ బ్యాటర్ని చేసేటప్పుడు ఏమేమి ఇంగ్రీడియంట్స్ చేస్తారో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నేను ఫస్ట్ స్పాంజ్ దోశతో పాటు ఆనియన్స్, అలాగే ఎగ్ దోశ కూడా చేసి పిల్లలు పెట్టానండి. చాలా చాలా బాగా తిన్నారు, చాలా బాగా కుదిరింది. దీనికి కాంబినేషన్గా నేను టమాటా చట్నీ చేసానండి. చాలా అంటే చాలా బాగా కుదిరింది. లేకపోతే దీనికి టమాటా చట్నీ అయినా, పల్లీ చట్నీ అయినా, కొబ్బరి చట్నీ అయినా చాలా బాగా కుదురుతుంది. నేనైతే టమాటా చట్నీ చేశానండి. అలాగే మీకు ఏ కాంబినేషన్ ఎంత ఇష్టం అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మరి కొంచెం నా ఛానల్ని మోటివేషన్ చేస్తారని ఆశిస్తున్నానండి. లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్. అలాగే నా ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో చేయండి.